pratidhwaniకి స్వాగతం. పంచాయతీ నిధులు ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కొత్త పంచాయతీ ఇది. కేంద్రం ఇచ్చిన నిధులను రాష్ట్ర ప్రభుత్వం మళ్లించిందనేది పంచాయతీరాజ్ ఛాంబర్ ఆరోపణ, అదేవిధంగా విపక్షాల ఆందోళన. అసలు ఏమిటి నిధులు రాష్ట్ర ప్రభుత్వం నిజంగానే మళ్లించిందా? అసలు పంచాయతీలకు నిధులు ఏంటి, పంచాయతీల యొక్క ఆందోళన ఏంటి అనే అంశాలపైన నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు సత్యనారాయణ రెడ్డి గారు, పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్ర అధ్యక్షులు, ప్రణీల్ చందర్ గారు, రాష్ట్ర సర్పంచుల సంఘం ప్రధాన కార్యదర్శి. సత్యనారాయణ రెడ్డి గారు, ప్రధానంగా ఆరోపణ ఏంటి అసలు? అంటే రాష్ట్ర ప్రభుత్వం అంటే కేంద్రం నుంచి నిధులు ఎంత వచ్చాయి, ప్రభుత్వము మళ్లించిందన్న అనుమానం, ఆరోపణలు అసలు ఎందుకు వస్తున్నాయి?
కొంతమంది కొన్ని పార్టీలు చెప్తున్నాయి ముప్పై ఐదు కోట్లు, ముప్పై ఐదు వేల కోట్లు, ఆ ఇరవై ఐదు వేల కోట్లు అంటే అంత ఫిగర్ లేకపోవచ్చు, కానీ ఫిగర్ అయితే నాకు తెలియదు.
ఓకే ఓకే
కానీ స్పష్టంగా మాత్రం అర్థమైంది ఏంటంటే కేంద్రం నుంచి వచ్చిన నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వం మళ్లించింది అనేది వాస్తవం. గతంలో కేంద్రం నుంచి వచ్చినటువంటి నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఖర్చు పెట్టి గ్రామ పంచాయతీలకు బదలాయించేవాళ్ళు. అక్కడ కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి, దాని ప్రకారం ఖర్చు చేయమని చెప్పాను. కానీ కొన్ని దాదాపు ఎనిమిది నుంచి ఎనిమిది తొమ్మిది నెలల నుంచి కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేయలేదు. దానికి ఏంటంటే సపరేట్ గ్రామ పంచాయతీల్లో అకౌంట్లు ఓపెన్ చేసి, ముందున్న గ్రామ పంచాయతీ అకౌంట్ కాకుండా అన్న జమ చేయకుండా సపరేట్ గ్రామ పంచాయతీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ఏవైతే నిధులు వస్తాయో దానికి సపరేట్గా గ్రామ పంచాయతీలో ఒక అకౌంట్ ఓపెన్ చేసి డైరెక్ట్ గ్రామ పంచాయతీ అకౌంట్లోనే జమ అయ్యేటట్టు నిర్ణయం చేసుకొని, ఆ నిర్ణయంలో గ్రామ పంచాయతీ సెక్రటరీ అదేవిధంగా sarpanch account joint check power ఉండే విధంగా అందులో డిజిటల్ కీస్, ఆ డిజిటల్ కీస్తోని వాళ్ళతో ఓపెన్ చేయించిన తర్వాత ఇంకా డబ్బులు వస్తాయిలే అని చెప్పని సర్పంచులు సెక్రటరీ అట్లా ఆలోచనతో ఉంటే ఆ డిజిటల్ కీస్ అనేది ఏంటంటే మండల పరిషత్లో వాళ్ళు పెట్టుకొని నిధులు రాగానే ప్రధానమైన ఆరోపణ ఏంటంటే నిధులు ట్వంటీ ఫోర్త్ ట్వంటీ త్రీ మన డిసెంబర్ ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు అట్లా డబ్బులు వచ్చినాయి. వచ్చి రాగానే ఈ క్రిస్మస్ పండుగ ఉన్నా కానీ కొంతమంది అధికారులకు ఆ సెలవులను రద్దు చేసి ఆ డబ్బులు తీసుకున్నారు. అంటే వాస్తవంగా జరిగింది ఏంటంటే డబ్బులు అయితే డైవర్ట్ అయిపోయినాయి, అది జరిగిన విషయం.
అంటే ఓకే సత్యనారాయణ రెడ్డి గారు అంటే అంటే ఈ విషయంలో తెలియకుండా తీసుకున్నారా తెలియదు అంటే ఒకటి వివాదం. రెండో వివాదం అంశం అయితే అది పంచాయతీలు ఖర్చు చేసిన నిధులకే రాష్ట్ర ప్రభుత్వం వాడినట్టుగా ప్రభుత్వం చెప్తుంది.
ఇప్పుడు మేమేమంటున్నాం సార్ అంటే ఏదైనా గ్రామ పంచాయతీ మేము ఖర్చు చేయడానికి మా కేంద్ర ప్రభుత్వం ఏమన్నది, ఎందుకు ఇచ్చింది? నువ్వు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టిన దానికి ఏమంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తుండే కదా, మాకెందుకు ఇస్తుంది? రాష్ట్ర ప్రభుత్వానికి మీరు ట్రాక్టర్కి ఇచ్చుకోండి, డీజిల్కి ఇచ్చుకోండి అంటే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్ రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే వాళ్ళే పంపిస్తారు కదా. అందులో గ్రామ పంచాయతీ ఎందుకు, వార్డు సభ్యులు ఎందుకు, ఈ పరిపాలన ఎందుకు? గ్రామ పంచాయతీ అనేది సక్రమంగా నిధులు సక్రమంగా నిధులను సద్వినియోగం సద్వినియోగం అయితలేవు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకమైన అకౌంట్ తెరిచి చేసింది.
సో మీరు అనేది ఆ నిధులు పంచాయతీలకే ఇవ్వాలి, ఏం ఖర్చు చేయాలి, ఏ బిల్లులు అనేది పంచాయతీలో నిర్ణయం తీసుకోవాలి, నేరుగా ప్రభుత్వం జోక్యం చేసుకోవద్దంటారు.
ఇప్పుడు ఇప్పుడు సార్ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా, సచివాలయం ఏ విధంగా ఉందో, మండలంలో వచ్చి మండల పరిషత్ ఏ విధంగా ఉందో, జిల్లాలో వచ్చే జిల్లా పరిషత్ ఏ విధంగా, అదేవిధంగా గ్రామ పరిపాలన కూడా ఒక ఒక ప్రభుత్వం, గ్రామ ప్రభుత్వం, ఆ ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, పన్ను రూపంలో కొన్ని తీసుకొని అక్కడి నుంచి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఇస్తే రాష్ట్రం ఖర్చు పెడుతుంది. అదేవిధంగా మేము పరిపాలన చేసుకుంటాం, మా దానిలో మీ జోక్యం ఎందుకని కొన్ని కొన్ని నిబంధనలు ఉంటాయి, ఆ నిబంధనకు లోబడే మేము ఖర్చు పెడతాం, కానీ నిబంధనలు కాకుండా ఖర్చు పెట్టాం కదా.
Okay okay right. Praneel గారు, మీరు ఏకీభవిస్తారా సత్యనారాయణ రెడ్డి గారు? అంటే అసలు నిధులు వచ్చాయా, వస్తే మాయమయ్యాయా, నీకు మీకు సమాచారమే లేదా? ఒకవేళ ప్రభుత్వం నేరుగా ఖర్చు చేసినట్లయితే ప్రభుత్వం ఇతర కార్యక్రమాలకు మళ్లించిందా లేక పంచాయతీలకు సంబంధించిన అసలు ఏం జరిగింది?
సార్, ఈరోజు ప్రతిపక్షాలు ఏదైతే ఆరోపణ చేస్తున్నాయో రాష్ట్రంలో, దాంట్లో వాస్తవం లేదు. ఎందుకు అంటే సరే సర్పంచులు కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు, దాన్ని మేము ఏకీభవిస్తాం, దాన్ని మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంతో మంత్రి గారితో కూర్చొని చర్చించి సాల్వ్ చేసుకుంటాం.
ఓకే, అంటే రకరకాల ఇష్యూస్ ఉన్నాయి, అది వేరే.
అయితే ఈరోజు నిధుల మళ్లింపు నిధుల మళ్లింపు అని అంటున్నారు. ఇది మాట్లాడే వాళ్ళు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు అనేది ఒక ఉద్దేశం. ఎందుకంటే ఈరోజు స్పష్టంగా చెప్తున్నాం సార్, సర్పంచులు కూడా కొందరు ఇప్పటికే గమనిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు తొమ్మిది నెలల నుంచి మార్చ్ రెండు వేల ఇరవై రెండు నుంచి కేంద్ర ప్రభుత్వం గ్రామాలకు ఇవ్వాల్సిన నిధులను తొమ్మిది నెలల నుంచి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా మొన్న డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన ఒక్క నెల డబ్బులు మా అకౌంట్లో వేయడం జరిగింది. మరి డబ్బులు అకౌంట్లో వేసిన తర్వాత ప్రతి ఒక్కరు డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది అని అంటున్నారు. కానీ ఒక్కసారి ఇక్కడ గమనించాలి, రాష్ట్ర ప్రభుత్వం ట్రెజరీకి కానీ రాష్ట్ర ప్రభుత్వం అనుబంధ సంస్థలకు ఈ డబ్బులు పోతే మనం తప్పు పట్టాలి. ఈరోజు డబ్బులు ఎక్కడ మన ఆఫీసర్లు ఎండిఓ ఆఫీస్ నుంచి ఎంపీఓ గారు కొట్టారంటే ఒక విషయం ఏంటంటే సర్పంచ్కి ఉప సర్పంచ్కి తెలియకుండా చేశారు, ఆ విషయంలో మేము ఒప్పుకుంటాం. కాకపోతే పేమెంట్స్ దేనికి జరిగినాయి గ్రామ పంచాయతీల నుంచి అంటే, మొదటిది ట్రాక్టర్ లోన్గా తీసుకున్న లోన్ పేమెంట్స్ మూడు నెలల నుంచి ఆ ట్రాక్టర్కి ఇన్స్టాల్మెంట్స్ పెండింగ్ ఉండే అవి కట్టడం జరిగింది అధికారులు. తర్వాత సెకండ్ మల్టీపర్పస్ కార్మికులు మూడు నెలల నుంచి జీతాలు లేకుండా పండుగ పూట ఈరోజు జీతం వస్తుంది, అవి కట్టడం జరిగింది. మూడవది కరెంట్ సీసీ ఛార్జెస్, ఈరోజు అవి ఏవైతే ఉన్నాయో కరెంట్ కార్పొరేషన్కి వెళ్ళినాయి, టీఎస్ జెన్కో, టీఎస్ ట్రాన్స్కో. కానీ ఈ మూడు విషయాల్లో ఎక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ అనేది లేదు. అయితే ఇక్కడ మనం స్పష్టంగా ఒక్కటి గమనించాలి సార్, ఇక్కడ గ్రామ పంచాయతీలకు రెండు పోర్టల్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఐఎఫ్ఎంఐఎస్ పోర్టల్ అనేది రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన పోర్టల్, పిఎఫ్ఎంఎస్ అనేది కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సంఘం నిధులు వేయడానికి ఏర్పాటు చేసిన కేంద్రం. సార్ మేము ఈరోజు గర్వంగా చెప్పగలుగుతాం సార్, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇక్కడ ఈ ముఖ్యమంత్రి గారు మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తానని చెప్పని రెండు వేల పంతొమ్మిదిలో మేము ఎన్నికైనప్పుడు చెప్పాడు. కేంద్రం ప్రతి నెల గ్రామ పంచాయతీలకు మూడు వందల మూడు కోట్లు ఇస్తే నేను కూడా దానికి సరి సమానంగా మూడు వందల మూడు కోట్లు ఇస్తానని కంటిన్యూస్గా అంటే కొన్ని నెలలు miss చేసి చేయడం జరిగింది.
Okay
మరి ఈ రోజు ఒక్కటి ప్రశ్నిస్తలేరు ఇక్కడ ఎవరైతే ప్రతిపక్షాలు ఉన్నాయో, తొమ్మిది నెలల నుంచి ఒక్క రూపాయి కేంద్రం రిలీజ్ చేయకపోతే ఆ డబ్బుల పరిస్థితి ఏంది? మరి ఈ రోజు కూడా సార్ ఆర్థిక సంఘం నిధులు ఏడు వందల ఏడు కోట్లు ఒక క్వార్టర్లో, ఏడు వందల ఏడు కోట్లు ఒక క్వార్టర్లో total fourteen hundred and fourteen crores ఈరోజు పెండింగ్ ఉన్నాయి. మరి వాటిపైన ఎందుకు చర్చ పెడతలేరు?
okay right.
ఓకే, అంటే సత్యనారాయణ రెడ్డి గారు ప్రధానంగా అంటే ఈ ఆర్థిక సంఘం నిధులు వస్తూనే ఉంటాయి ప్రతిసారి కూడా, వచ్చిన ప్రతిసారి ఇదే విధంగా జరుగుతుందా? ఇప్పుడే జరిగింది, గతంలో లేని పంచాయతీ ఇప్పుడే ఎందుకు వచ్చేసింది?
లేదు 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 ప్రతిసారి జరిగిందని లేదు. ఇప్పుడు బ్రదర్ చెప్పినట్టు మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తుండ్రు, సరిపోతుంది, వాళ్ళు ఇవ్వలేరు తొమ్మిది నెలల నుంచి వాస్తవం. అది టూ టూ కేంద్రం నుంచి టూ మంత్స్ వచ్చింది అంటే వాళ్ళ జాపం ఉండొచ్చు.
కేంద్రం నుంచి రాలేదా?
నేను నేను కేంద్రం సరిగ్గిస్తుంది, కేంద్రం సక్రమంగా చేస్తుంది అని నేను ఏ ప్రభుత్వమైనా గ్రామ పంచాయతీల మీద వివక్ష చూపిస్తుంది, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ.
అది కేంద్రమా రాష్ట్రమా పంచాయతీకి వస్తున్నాయా లేదా అనేది అంశం.
ఇప్పుడు పంచాయతీలకు తొమ్మిది నెలల నుంచి తొమ్మిది నెలల నుంచి వాస్తవంగా ఎందుకంటే వీటిని వీళ్ళు ఏం చేసిండ్రంటే ఈ గ్రామ పంచాయతీలకు డైరెక్ట్ ఇద్దామనే ఉద్దేశంతో ఆపి ఉండొచ్చు. కానీ వచ్చినవి మాత్రం ఏమైందంటే నేను గ్రామ పంచాయతీ సర్పంచ్ తెలియకుండా, బ్రదర్ చెప్పిండుగా, గ్రామ పంచాయతీ సర్పంచ్కి తెలియకుండా తీసుకున్నది వాస్తవం కదా. ఇప్పుడు మా డబ్బులను మీరు తీసుకోవడం ఎందుకు? ఏదన్నా ఉండని ఇప్పుడు మీరు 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 ఒక ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను మాట్లాడుతాను నేను
ఒక్క సబ్మిషన్ సార్,
చెప్పండి సార్.
మాట్లాడుతాను. ఇప్పుడు ఏదైనా ట్రాక్టర్ ఉండని, శానిటేషన్ ఉండని, వర్కర్స్ పేమెంట్ ఉండని, అక్కడ పేమెంట్ ఏం చేసినాము మీరు ఇస్తారని చెప్పి ఉద్దేశంతో మేము చెక్లు ఆల్రెడీ ఇచ్చినారు గ్రామ పంచాయతీకి వెళ్ళి. అరే వచ్చిన తర్వాత అవే మేము ఇస్తాం కదా, మీరు మీరు తీసుకోవడం ఏందని మేము అంటున్నాం. మీరు డైరెక్ట్ తీసుకోవడం ఏంటంటే గ్రామ పంచాయతీ సర్పంచ్కి కానీ అక్కడ ఉన్నటువంటి కార్యదర్శికి కానీ చెప్పకుండా తీసుకోవడం పొరపాటు అంటున్నాం. ఇప్పుడు అంతిమంగా ఎక్కడ ఖర్చు పెట్టేది గ్రామ పంచాయతీ ఖర్చు అవుతుంది, ఖర్చు కాకుండా ఎటు పోదు. కానీ ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే పైసలు ఎవరు ఇప్పుడు ట్రాక్టర్ పేమెంట్ కానీ ఇది కానీ అది కానీ స్టేట్ గవర్నమెంట్ కూడా ఈ మధ్యన ఇవ్వట్లేదు కదా. స్టేట్ గవర్నమెంట్ ఇయ్యని దానికి కదా సెంట్రల్ గవర్నమెంట్ వచ్చి నేను ట్రాక్టర్ బిల్ కానీ మల్టీపర్పస్ చేసే కార్మికులకు కానీ ఇంకొకరు కానీ డైవర్ట్ చేశారు కదా.
ఇక్కడ గమనించాల్సింది ఒక్కటి సార్, ఒక చిన్న సబ్మిషన్, తెలియకుండా ఇచ్చిండ్రు అని అంటున్నారు.
ఇప్పుడు
అయితే ఒకటి ఏంటంటే సర్పంచ్లకు కూడా నేను ఏదైనా తప్పుగా ఉంటే క్షమించు. ఒకటి ఏంటంటే ఈరోజు చేసిన పేమెంట్స్ అన్నీ కూడా సార్ ఐఎఫ్ఎంఐఎస్ పోర్టల్లో ఎస్టీఓ ద్వారా అప్లోడ్ అయిన చెక్సే. అంటే ఆ చెక్స్ పైన సర్పంచ్ సంతకం, ఉప సర్పంచ్ సంతకం చేసిన చెక్కులే. అంటే సర్పంచ్, ఉప సర్పంచ్, గ్రామ పంచాయతీ ఆ చెక్కుల పేమెంట్స్కి ఆల్రెడీ యాక్సెప్టెన్స్ ఇచ్చినట్టు. ఐఎఫ్ఎంఎస్ పోర్టల్లో ఉన్న అప్లోడ్ అయిన చెక్కులను, మూడు నెలల నుంచి అప్లోడ్ అయిన చెక్కులను మాత్రమే పిఎఫ్ఎంఎస్ నుంచి పేమెంట్ చేయడం జరిగింది.
అంటే అప్లోడ్ చేస్తే ప్రభుత్వం నేరుగా చెల్లించుకోవచ్చు అని ఉద్దేశమా?
లేదు లేదు అది కాదు సార్, ఖచ్చితంగా సర్పంచ్కి, ఉప సర్పంచ్కి, గ్రామ పంచాయతీకి ఇంటిమేషన్ ఉండాలి, దాంట్లో ఎలాంటిది లేదు.
ఓకే, ఇప్పుడు సత్యనారాయణ రెడ్డి గారు అనేది ప్రధానంగా నిధుల మళ్లింపు సమస్య కాదు, నిధులు కనీసం పంచాయతీకి సర్పంచ్లకు కానీ ఉప సర్పంచ్లకు కానీ బాడీకి ఎవరికి సమాచారం ఇవ్వకుండా ప్రభుత్వం జోక్యం చేస్తుంది. అదే గతంలో కూడా ఇటు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ సంక్షేమ పథకాల లబ్ధిదారుల ఎంపికలు కూడా ఇదే సమస్య వచ్చింది. అంటే పంచాయతీల పైన పైన ఎమ్మెల్యేలు ఎంపీలు ప్రభుత్వం ఒక పెత్తనం చేస్తుందని ఒక చర్చ కూడా విమర్శలు కూడా వస్తుంది.
లేదు సార్, ఎక్కడ సంక్షేమ కార్యక్రమాలు ఏమన్నా ఉన్నా కూడా ఈ ప్రభుత్వం చాలా పారదర్శకంగా, గతంలో ఎట్లా ఉండే అంటే ఎవరైతే కార్యకర్తలు ఉంటారో ఆ కార్యకర్తలకే సంక్షేమ పథకాలు వెళ్ళేటివి.
ఓకే,
ఈ రోజు మేము కొన్నిసార్లు బాధ అనిపిస్తుంది మాకు సర్పంచ్లకు, అరే మేము పేర్లు రాస్తలేమేంది, లబ్ధిదారుల పేర్లు మేము రాస్తలేం, లబ్ధిదారుల ఎంపికల మా ప్రమేయం లేదు, మా ఎమ్మెల్యే గారి ప్రమేయం కూడా లేదు. ముఖ్యమంత్రి గారు మొత్తం కూడా ఆన్లైన్ చేయడం జరిగింది సార్. ఏవైనా కూడా ఆన్లైన్ ద్వారా రావడం, వాళ్ళు రియల్గా అర్హులు ఉంటే ఏ పార్టీ అయినా సరే చూడకుండా, దా విషయంలో మేము సర్పంచ్లకు కొద్దిగా బాధ ఉంది, మేము ఒప్పుకుంటాం. కానీ ఈరోజు ఎంత పారదర్శకంగా తెలంగాణలో నడుస్తుంది అనేది ఇది ఒక ఉదాహరణ. అయితే ఈరోజు ఇక్కడ ఈ నిధుల మళ్లింపు విషయంలో కూడా ఒక్కటి ఆలోచన చేయాలి సార్.
రాష్ట్ర ఐఎఫ్ఎంఎస్ పోర్టల్వి మా పేమెంట్స్ చేసినాము అని అంటారు. కానీ కేంద్రం ఒక షరతు ఏం పెడుతుంది సార్ అంటే, తొమ్మిది నెలల నుంచి నువ్వు డబ్బులు ఇవ్వలేదు, కానీ ఈ రోజు డబ్బులు ఇచ్చి ఈ రోజు నుంచి అయిన వర్కులకు నేను పేమెంట్ ఇస్తా అంటుంది. మరి తొమ్మిది నెలల నుంచి పనులు జరిగిన వాటికి ఎవరు పేమెంట్స్ ఇవ్వాలా? ఈ రోజు మొన్న కొత్త గైడ్ లైన్స్ ఇష్యూ చేస్తాం మేము, ఆ పేమెంట్స్కి మాత్రం అంటే డిసెంబర్ నువ్వు తొమ్మిది నెలల తర్వాత డబ్బులు వేస్తావు, మళ్ళీ తొమ్మిది నెలల తర్వాత ఈ నెల నుంచి అంటే ఈ తొమ్మిది నెలలు మళ్ళీ గ్రామాల్లో చేసిన పనులకు ఎవరు బాధ్యత వహించాలి? కాబట్టి కేంద్రం ఇచ్చిన గైడ్ లైన్స్ని కూడా సవరించుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే లేకపోతే సర్పంచులు ఇబ్బందులకు గురి కావడం జరుగుతుంది. మేము గతంలో కూడా ఎప్పుడైతే వర్క్ చేసి చెక్ అప్లోడ్ చేస్తామో ఆ రోజే ఆప్షన్ ఇస్తాం సార్, ఎస్ఎఫ్సి నిధుల, స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ నిధుల, సెంట్రల్ కమిషన్ నిధుల అనేది ఇస్తాం. ఆ రోజు సెంట్రల్ కమిషన్ నిధుల ద్వారా కొట్టిన చెక్కులను మొత్తం ఇప్పుడు క్లియర్ చేయాలి, లేదంటే సర్పంచులు మొత్తం ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది.
ఓకే
కాబట్టి ఆ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ గైడ్ లైన్స్ కూడా ఇప్పుడు మార్చాలి కంపల్సరీ అని చెప్పాను.
ఓకే అంటే సత్యనారాయణ రెడ్డి గారు మీరు అన్న మీరు ప్రణీల్ గారు అన్నట్టు అసలు ఈ పంచాయతీల విషయంలో ఇటు అధికారాలు కావచ్చు, బాధ్యతల విషయంలో కేంద్ర పరిధి ఎంత, రాష్ట్ర ప్రభుత్వం పరిధి ఎంత, ఈ నిధులు కేటాయించినంత మాత్రాన వారి పాత్ర ప్రమేయం ఎలా ఉండాలంటారు మరి?
ఇప్పుడు బ్రదర్ అన్నట్టు ఇప్పుడు ఏమంటుండు, గ్రాంట్ ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే స్టేట్ గవర్నమెంట్ అంత ఇస్తుంది అంటుండు. గతంలో చూసుకుంటే ఈ రెండు వేల పద్దెనిమిది కంటే గతంలో చూసుకుంటే కొత్త పంచాయతీరాజ్ చట్టం రాకముందు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు, ఉమ్మడి రాష్ట్రం తర్వాత మన రెండు వేల పద్నాలుగులో కూడా అప్పుడు ఉన్నటువంటి తెలంగాణ పంచ మన ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టంలో మైనింగ్ అంటే అక్కడ ఉన్నటువంటి అక్కడ ఏమైనా నాపరాతి కానివ్వండి, గ్రానైట్ కానివ్వండి, ఇతరత్రలు ఏమైనా అక్కడ రోడ్లు దూతుంటే అంటున్నప్పుడు దాని మీద మైనింగ్ అమౌంట్ అని వచ్చేది. అది దాదాపు చిన్న ఉదాహరణ చెప్తా, రంగారెడ్డి జిల్లాలో ఉమ్మడి జిల్లాలో ఒక రెండు సంవత్సరాలకి రెండు సంవత్సరాలకి ఐదు వందల నలభై కోట్లు బాకీపడ్డది.
రాయల్టీ రాయల్టీ
అంటే కొన్ని ఇచ్చుకుంటూ వస్తే ఐదు వందల నలభై కోట్ల రూపాయలు బాకీ పడ్డది రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఒక రంగారెడ్డికే ఇచ్చుకుంటూ వస్తే ఐదు వందల నలభై కోట్ల రూపాయలు వస్తే ఈ మైనింగ్ అమౌంట్ మొత్తం తెలంగాణలో ఎంత రావాలి. రెండోది, నిన్న నిన్న పేపర్లో చూసిన రాష్ట్రంలో స్టాంప్ డ్యూటీ తొమ్మిది వందల ముప్పై ఒక కోట్ల రూపాయలు, తొమ్మిది వంద తొమ్మిది వేల ఐదు వందల ముప్పై ముప్పై ఒక కోట్ల రూపాయలు స్టాంప్ డ్యూటీ నుంచి రాబడి వచ్చింది. గతంలో స్టాంప్ డ్యూటీ వస్తే వన్ బై థర్డ్ ఏంటంటే మండల పరిషత్లకు కానీ, జిల్లా పరిషత్ కానీ, గ్రామ పంచాయతీ కానీ ఈ అమౌంట్ వస్తుంది. ఈ అమౌంట్ యావరేజ్ అయినా తీసుకుంటే పన్నెండు వేల ఏడు వందల యాభై ఒక గ్రామ పంచాయతీ తీసుకుంటే ఈ తొమ్మిది వేల ఐదు తొమ్మిది వేల ఐదు వందల ముప్పై ఒక్క కోట్లు వన్ బై థర్డ్ తీసుకుంటే దాదాపుగా గ్రామ ప్రతి గ్రామ పంచాయతీకి ఇరవై లక్ష ఇరవై ఐదు లక్షలు వచ్చేది. నువ్వు ఇరవై ఐదు లక్షలు ఇరవై మైనింగ్ అమౌంట్ ఈ స్టాంప్ డ్యూటీ అవన్నీ ఇవ్వకుండా నువ్వు గ్రామ మొత్తం టోటల్ తీసుకుపోయి నీ అకౌంట్లు వేసుకొని ఏదో మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినట్టే ఎందుకు ఇవ్వాలి? మీరు గతంలో ఉన్న విధంగా ఎందుకు ఇవ్వద్దు? వాళ్ళు ఇచ్చినంతనే ఎందుకు ఇస్తామండి? రాష్ట్రం మనది.
కానీ మీరు అన్నట్టుగా చేస్తే అన్ని పంచాయతీలకు అంతటి ఆదాయం రా పన్నులు అవన్నీ రాకపోయేదేమో మరి.
ఏ సార్
అంటే మీరు అన్నట్టు అంటే ఈ మ్యాచింగ్ గ్రాంట్ అనేది ఇవ్వడం వల్ల అన్ని
మ్యాచింగ్ గ్రాంట్ ఇప్పుడు ఇప్పుడు లేదు సార్. జస్ట్ లైక్ ఏంటంటే సర్పంచ్ అంటే సూపర్వైజర్ సూపర్వైజర్ ఉద్యోగం ఏంటంటే నేను ఇచ్చిన పైసలు నువ్వు ఖర్చు పెట్టు, నీకు ప్రతి నెల ఇంత ఇస్తా అంటే నీకు స్వేచ్ఛ లేదు. ఇంకా ప్రత్యేకంగా నిన్ను నువ్వు
అంటే దీనికి సంబంధించి మీరు అనుడు ప్రభుత్వం అనగా చట్టం ఏం చెప్తుంది అసలు? కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పరిధి వారి ప్రమేయం ఎంతవరకు ఉంటుంది?
సార్ ఈరోజు
ఇప్పుడు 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 సార్ పరి పరి పరిధి అని కాదు, నేను అనేది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఎంత ఇస్తే అంత ఇవ్వాలని లేదు, రాష్ట్ర ప్రభుత్వం ఎంతైనా ఇచ్చుకోవచ్చు.
ఒక్క చెప్పండి మీరు చెప్పి.
మీరు మాకు రావాల్సినటువంటి మైనింగ్ అమౌంట్ కానివ్వండి, మన స్టాంప్ డ్యూటీ అమౌంట్ కానీ, కొత్త పంచాయతీరాజ్ చట్టం తీసుకొచ్చిన తర్వాత మీ ఖాతాలో వేసుకుంటారు. మేమేమంటున్నామంటే నేను చెప్పినటువంటి అన్ని రాసినటువంటి తొమ్మిది నెలలకే గిన్ని వందల కోట్ల రూపాయలు, తొమ్మిది వేల దాదాపు పదివేల కోట్ల రూపాయలు వచ్చినాయి స్టాంప్ డ్యూటీ నుంచే. గతంలో ఉన్నటువంటి విధంగా ఇస్తే మేము సెంట్రల్ గవర్నమెంట్ కాదు, ఏ గవర్నమెంట్ కాదు, మా లోకల్ గవర్నమెంట్కి వచ్చేటివి రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా వచ్చి దాంతోనే డెవలప్ చేసుకుంటున్నాం, ఎవరి మీద ఆధారపడాల్సిన పరిస్థితి లేదు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ అధిక నిధులు వచ్చేటువంటి మైనింగ్ కానివ్వండి, స్టాంప్ డ్యూటీ కానివ్వండి, ఇతరత్ర కార్యక్రమం నుంచి వచ్చినటువంటి ఏ నిధులు రాకుండా చేసింది. ఇప్పుడు ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఏంటంటే సూపర్వైజర్ ఉద్యోగం ఏంటంటే ఇంకా ఎక్కువ ఏం పనులు చేయొద్దు, నేను చెప్పిందే చేయాలి. ట్రాక్టర్ కొనాలి, ట్రాక్టర్ కొనాలి, మన ఏంది ట్రాక్టర్ డీజిల్ వేయాలంటే డీజిల్ వేయాలి, మీరు ఎనిమిది వేల జీతం ఇవ్వాలంటే ఎనిమిది వేల జీతం ఇవ్వాలి. అక్కడ ఉన్న మేము ఉన్నాం సార్, చిన్న గ్రామ పంచాయతీ, చిన్న ఉదాహరణ చెప్తాను సార్, చిన్న గ్రామ పంచాయతీ ఉంటుంది, అక్కడ ట్రాక్టర్ అవసరం లేదు. ట్రాక్టర్ అవసరం లేకుండా ఆటో రిక్షా మీద తీసుకుపోయి ఉంటాయి. కొన్ని గ్రామ పంచాయతీలో పెద్ద పెద్ద గ్రామ పంచాయతీ ఉంటుంది, ఏంది మీరు ఎక్స్కవేటర్తో తీసుకుపోయి డంపర్స్తో తీసుకుపోయి ఉంటాయి. అట్లా కాకుండా నువ్వు ట్రాక్టర్ కొను, ట్రాక్టర్ కంపల్సరీ కొనాలని పెట్టేటి అక్కడ ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు లేకుండా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు డై డైవర్ట్ చేయలేదు అని కాదు.
Okay
ఇప్పుడు ఇంకోటి బ్రదర్ ఏమంటుండంటే మాకు ముందిచ్చిన చెక్కులు ఉన్నాయి, దానికి డైవర్ట్ చేసిండ్రు, ఏదైనా పేమెంట్ చేసేదే కదా అని అంటున్నారు. అది పద్ధతి కాదు. నువ్వు ఇచ్చినటువంటి మీ రాష్ట్ర ప్రభుత్వాన్ని నమ్మకనే సపరేట్గా నీకు ఇచ్చింది, నువ్వు తీసుకొని వాళ్ళు ఇచ్చిన నీ పెద్దతనం ఏందల్లా? మేము గ్రామ పంచాయతీని మేము చేసుకుంటాం కదా, నువ్వు నువ్వు ఇవ్వాలి. ఇప్పుడు గ్రామ పంచాయతీకి స్టేట్ గవర్నమెంట్ వస్తున్న వస్తున్న నిధులు అని చెప్పి ట్రాక్టర్ పేమెంట్కు చెక్ అప్లోడ్ చేసినాము, ఇంకోటి శాలరీస్ కోసం చెక్ అప్లోడ్ చేసినాము, డీజిల్ కోసం చెక్ అప్లోడ్ చేసినాము.
okay right
మరి నీకు నీకు స్టే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే ఇక్కడ ఖర్చు అయిపోతాయి. ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి పనులతో వేరే పనులు చేస్తాం కదా.
రైట్ ఓకే Praneel గారు, అంటే ఈ కేంద్రం కానీ రాష్ట్రం కానీ, ముఖ్యంగా రాష్ట్రం ఈ మ్యాచింగ్ గ్రాంట్ల పేరుతో నిధులు ఇస్తున్నామన్న పేరుతో పంచాయతీల్లో జోక్యం చేసుకుంటున్నారు అనేది ప్రధానంగా ఒక చర్చ, విమర్శ. నిజంగా అలాంటి క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది
సార్? వాస్తవానికి గత ప్రభుత్వాలలో ఎప్పుడు కూడా రానంత పేరు సర్పంచ్లకు ఈరోజు వస్తుంది. ఎలా వస్తుంది అంటే ఈరోజు ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా కొన్ని పర్మనెంట్ స్ట్రక్చర్స్, అంటే ఏ రాష్ట్రం కూడా ఎన్ఆర్ఈజిఎస్ మెటీరియల్ పేమెంట్ని ఒక పర్మనెంట్ స్ట్రక్చర్స్కి వాడలేదు. కానీ ఇక్కడ కేసీఆర్ గారి ముందు చూపుతోటి ఏంటంటే గ్రామాల్లో రైతు వేదికలు తీసుకోండి, క్రిమెటోరియంస్ తీసుకోండి, డంపింగ్ యార్డ్స్ కానివ్వండి, సీసీ రోడ్స్ కానీ, ఇలా కొన్ని పర్మనెంట్ స్ట్రక్చర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మాకు సంతోషంగా ఉంది సార్, ఎందుకంటే కొన్ని స్ట్రక్చర్స్ పైన పర్మనెంట్గా మా పేరు నిలబడిపోతుంది అనేది ఒకటి ఉంది. ఈరోజు అన్న అన్నాడు చిన్న గ్రామ పంచాయతీలకు ట్రాక్టర్ ఎందుకు అని చెప్పని. వాస్తవానికి సార్ ఈరోజు ట్రాక్టర్ ఇచ్చినట్టు కాదు, ప్రతి గ్రామానికి మా ముఖ్యమంత్రి గారు ఒక అంబులెన్స్ ఇచ్చినట్టు సార్. ఎందుకంటే కేవలం ఆ ఊర్లో ఉండే చెత్తకు మాత్రమే ట్రాక్టర్ వాడం సార్ మనము. అక్కడ ఉన్న చెట్లకు ఈరోజు హరితహారం మొక్కలు ఇంత వర్షాలు
అంటే ఈ ట్రాక్టర్ అనేది పంచాయతీలకు భారంగా మారిందా లేక ఆదాయ వనరుగా మారిందా అనేది?
ఈరోజు ఒకటి మేము చిన్న గ్రామ పంచాయతీలో కొద్దిగా భారంగా ఉంది సార్. పెద్ద గ్రామ పంచాయతీలకైతే ఈరోజు నిధులున్న గ్రామ పంచాయతీలకు అదొక వరం లాగా మారింది. ఎందుకంటే సార్ గతంలో ఎవరన్నా మండల కేంద్రాల్లో హాస్పిటల్లో చనిపోతే ఆ శవాన్ని గ్రామానికి తేవడానికి ఏ వాహనం కూడా ముందుకు వచ్చేది కాదు సార్. ఈ రోజు సర్పంచ్లకు ఎవరన్నా ఒకరు మండల కేంద్రంలో చనిపోయినారంటే మేము ట్రాక్టర్ కడిగిచ్చి తీసుకుపోయి అక్కడ పెడుతున్నాం ఇమీడియట్గా. అక్కడి నుంచి శ్మశాన వాటిక వరకు. అంటే ఈ రోజు ఒక గ్రామీణ ప్రాంత అంబులెన్స్గా అది ఈరోజు మార్చరీ వ్యాన్గా కూడా ఈరోజు పనిచేస్తుందంటే ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. చిన్న తాండా అయినా సరే ఈరోజు గుట్టల మధ్యలో తాండా ఉంటే దానికి గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసి ఒక ట్రాక్టర్ కొద్దిగా సిబ్బంది ఇచ్చిందంటే వాళ్ళ గౌరవం ఇచ్చినట్టే మనం ఫీల్ కావాలి. సరే, కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉంటాయి సార్, అది తప్పులేదు. ఇప్పటిదాకా అన్నగారు అన్నట్టు కొన్ని విషయాల్లో ఇప్పుడు మేము ఈరోజు అన్నగారు కొన్ని గ్రాంట్స్ ఇవ్వలేదు, రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ అని అంటుంది సార్. కాకపోతే కొన్ని సంక్షేమ పథకాలు చూస్తే ఈ రోజు మేము అడగలేకపోతున్నాం సార్. రైతు బంధు ఇప్పుడు మన అకౌంట్లలో చూసుకుంటే రైతు గ్రామంలో ఉన్న ప్రతి కుటుంబానికి సార్, ఇదే మా జడ్చర్ల కాన్స్టిట్యున్సీలో ఒక రైతుకు ఒక్కటే ఒక గుంట భూమి, ఒక్కటే ఒక గుంట భూమి ఉండి ఒక పాస్బుక్ ఉండి మన చనిపోతే ఐదు లక్షల రూపాయలు రావడం జరిగింది సార్.
ఓకే
కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ కానీ, అంటే ఈరోజు గ్రామానికి ఇతర రాష్ట్రాల కంపేర్ చేసుకుంటే ఈరోజు మా గ్రామానికి ప్రతి కుటుంబం కూడా ఏదో ఒక విధంగా బెనిఫిట్ అవుతుంది అన్నప్పుడు కొన్ని ఈసార్లు మేము ఇబ్బంది పడ్డా ఓర్చుకునే పరిస్థితి ఉంది. దానికి కూడా మా సర్పంచ్ల సంఘం నుంచి గతంలో ముఖ్యమంత్రి గారు ఒకసారి పిలిస్తే కూడా వెళ్ళి చర్చలు జరిపాము. రేపు కూడా మళ్ళీ ఈ భవిష్యత్ కాలంలో కూడా మంత్రి గారు ముఖ్యమంత్రి గారితో ఒక సమావేశం ఏర్పాటు చేస్తా అన్నారు.
ఓకే
సమస్యలపైన స్పష్టంగా చర్చిస్తాం మేము.
ఓకే
మాకు కూడా సేపు సార్,
ఓకే చర్చకు తిరిగి స్వాగతం. సత్యనారాయణ రెడ్డి గారు, అయితే మొత్తానికి అయితే ఈ కేంద్రం రాష్ట్రం ఒకరు ఆర్థిక సంఘ నిధులు, ఇంకొకరు మ్యాచింగ్ గ్రాంట్లు అంటున్నారు. ఈ ఈ తోడ్పాటు అనేది సరైన విధంగా ఒక రేషనలైజేషన్ గానే ఉందా, అంటే ప్రస్తుత అవసరాలకు అనుగుణంగా?
సార్ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏంటి సార్, కేంద్ర ప్రభుత్వాన్ని కాదని చిన్న ఉదాహరణ ఏంటంటే రాయదుర్గం నుంచి ఎయిర్పోర్ట్కు నేను మెట్రో చేస్తాను. జనరల్గా ఏంటంటే కేంద్ర ప్రభుత్వం నిధులతో చేయాలి, కేంద్ర ప్రభుత్వం అంటే మాకున్న అవగాహనతో ఏంటంటే మెట్రోలు అవన్నీ ఏంటంటే కేంద్ర ప్రభుత్వం నిధులతో కేంద్ర ప్రభుత్వం చేయాలి. ఆయన చేస్తలేడు అని చెప్పి ఏం చేస్తుంది సార్, ఈరోజు రాయదుర్గం నుంచి ఎయిర్పోర్ట్కు ప్రజల సౌకర్యార్థం మెట్రోలు చేస్తున్నాడు. మాకు కూడా అట్లాంటి పనులు ఉంటాయి కదా సార్, నువ్వు ఇదే చెయ్యి ఇదే చెయ్యి అనకుండా కూడా గతంలో ఉన్న విధంగా వేల కోట్ల రూపాయలు స్టాంప్ డ్యూటీ కానీ మేమేమనుకున్నాం సార్ అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే, గతంలో మేము కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే అప్పుడు గతంలో ఉన్న గ్రామ పంచాయతీలకు భిన్నంగా జరుగుతుంది, చాలా డెవలప్ అవుతుంది అనేది రాష్ట్రం డెవలప్ అయింది. బ్రదర్ చెప్పినట్టు సరే కళ్యాణ లక్ష్మిలు కానివ్వండి, మన రైతు బంధు కానివ్వండి, అవన్నీ కానివ్వండి చాలా బాగా బ్రహ్మాండంగా చేస్తాం. అదేవిధంగా గతంలో ఆరు వందలు ఏడు వందల యాభై ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సర్పంచ్ గౌరవ వేతనం ఐదు వేలు చేసిండ్రు, తర్వాత ఐదు వేలు ఐదు వేలు చేసిండ్రు, తర్వాత ఏం చేసిండ్రు ఎంపీటీస్కి ఐదు వేలు చేసిండ్రు, జిల్లా పరిషత్ చైర్మన్కు లక్ష రూపాయలు చేసిండ్రు, జెడ్పీటీస్కు పదివేలు, ఎంపీ ఎంపీ ఎంపీపీకి ఒక పదివేలు.
ఆరు వేల ఐదు వందలు.
మళ్ళీ ఈ మధ్యన మేము అడిగితే ఏంటంటే అందరి గౌరవ వేతనం పెంచాలి, మాకు గౌరవంగా ఉండాలి వేతనము. సో ఇవి కూడా ఏంటంటే అభివృద్ధి జరుగుకుంటా గౌరవ వేతనం కూడా మీరు ఇప్పుడు ఆరు వేలు అన్నట్టు దాన్ని పీఆర్సీలో పెంచండి సార్. పీఆర్సీలో మాకు గ్రామ పంచాయతీ సర్పంచ్లకు మేము అడిగింది దాన్ని ఉన్నదాన్ని డబుల్ చేయమంటే ఆయన పీఆర్సీలో పెంచండి థర్టీ పర్సెంట్ అంటే ఇప్పుడు ఏమంటారు ప్రభుత్వ ఉద్యోగులు పెంచుతారు, పీఆర్సీలో పెంచితే ఆయన థర్టీ పర్సెంట్ పెట్టింది. థర్టీ పర్సెంట్ పెంచిన దాన్ని ఏమో ఐదు వేలు ఉన్నాయి, పదిహేను వందలు పెంచితే ఆరు వేలు ఐదు వందలు అయింది, ఆరు వేలు ఐదు వందలు.
అరవై లేదు
అంటే నేనేమంటున్నాను సార్ అంటే మేము కూడా మా గ్రామాలలో మీరు చెప్పిన విధంగా కాకుండా మేము ఎన్నో హామీలు ఇచ్చి ఉంటాం. ఆ హామీల ప్రకారం కొన్ని చేయాల్సి ఉంటుంది. మేము మాకు వచ్చేటువంటి నిధులు ఇప్పుడు చాలా ఇప్పుడు హైదరాబాద్ చుట్టుపక్కల కానివ్వండి, హెచ్ఎండిఏ కానివ్వండి, స్టాంప్ డ్యూటీస్ కానివ్వండి, ఈ మైనింగ్ కానీ విపరీతంగా డబ్బులు వచ్చేటివి. ఆ డబ్బులు తెచ్చిన కొద్దిగా బాధ ఉన్నది. అప్పుడు నేను రాష్ట్ర ఇప్పుడు నేను నేను ఐదు వందల నలభై కోట్ల కోట్ల కేసు వేసినాం సార్. కోట్ల కేసు రెండు నెలలు ఇవ్వమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆర్డర్ వేసింది, కానీ ఇంతవరకు ఇస్తలేరు. వాటి వాటి గురించి కూడా ఉద్యమం చేస్తాం. రెండోది ఏంటంటే ఇప్పుడు ఈ మీ మెట్రో ఏ విధంగా అయితే మీరు వేసుకుంటుండ్రో అదే విధంగా గ్రామాల్లో మేము కూడా ఏమైనా ప్రత్యేకమైన కార్యక్రమాలు చేసుకోవచ్చు, ప్రత్యేకమైన పనులు చేయాలి. ఇప్పుడు ఆ డెబ్బై డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ తీసుకొచ్చారు సార్.
పంచాయతీలో నిర్ణయం తీసుకోవాలి.
డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణలో ప్రతి ఒక్క అంశం ఉంది సార్. ఇరవై తొమ్మిది అంశాలు మా గ్రామ పంచాయతీకి సంబంధం లేని రెండు మూడు అంశాలు ఉంటాయి, కానీ మిగతా ఏమాత్రం గ్రామీణాభివృద్ధి, ఎడ్యుకేషన్, మిగతా ఇతరత్ర ఉంటుంది. గ్రామీణాభివృద్ధిలో పెన్షన్స్ వస్తాయి సార్. పెన్షన్స్ ఇప్పుడు మా గ్రామ పంచాయతీ సర్పంచ్కి ఏమాత్రం సంబంధం లేదు. అంటే మీరు ఎవరైతే సెలెక్ట్ చేస్తారో, ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో ఆ లబ్ధిదారులను మీరు మీరు మా ద్వారా సెలెక్ట్ చేయమంటున్నాం. ఇప్పుడు గ్రామ పంచాయతీ సంబంధం లేదు, ఎవరు కూడా ఏదన్నా ఇబ్బందికర పరిస్థితి ఉంటేనే గ్రామ పంచాయతీకి వస్తుంది. ఏంది అక్కడ ఉన్నటువంటి ఆయనకు డ్రైన్ లేకపోతే, రోడ్ లేకపోతే, పొలాలకు గట్లకు పోయేటప్పుడు ఇబ్బంది ఉంటే, లేకుంటే పంచాయతీ ఆయనకున్న పంచాయతీ కోసం నాకు పెన్షన్ ఇవ్వమని కానీ, నాకు కళ్యాణ లక్ష్మి ఇవ్వమని కానీ, నాకు ఇది ఇవ్వమని చెప్పని గ్రామ పంచాయతీకి సంబంధం లేకుండా ఆన్లైన్లో చేసుకొని మాకు కూడా మాకు కూడా ఒక ప్రాధాన్యత.
ఓకే
ఇప్పుడు పెన్షన్స్ ఉన్నాయి, గ్రామ పంచాయతీ సంబంధం లేకుండా కూడా జరుగుతున్నాయి సార్ అది.
ఓకే ఓకే ప్రణీల్ రెడ్డి గారు, ఇది మేయర్గా పంచాయతీల ప్రమేయం లేకుండానే ప్రభుత్వం చేస్తుంది అనేది ఒకటి.
సార్. ఇవి పారదర్శక
అదేవిధంగా మీరు ఇంతకుముందు అన్నారు కేంద్రం చాలా కాలంగా ఇవ్వడం లేదనేది, అయితే దానికి కారణం ఎవరనేది కూడా ఒక చర్చ జరుగుతుంది.
నిధులు
రాష్ట్ర ప్రభుత్వం పిఎంఎఫ్ఎస్ పోర్టల్ ఫాలో కాకపోవడం, అదేవిధంగా దానికి సంబంధించి కొన్ని బిల్లులు సబ్మిట్ చేయకపోవడం వల్లే ఈ నిధుల జాప్యంలో కారణం అని చెప్తున్నారు. వాస్తవంగా అదేనా?
సార్. ఇప్పుడు ఎన్ఆర్ఈజిఎస్ ఉపాధి హామీలో మెటీరియల్ కాంపోనెంట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రానికి పదకొండు వందల కోట్లు ఈరోజు కేంద్రం ఇవ్వాలి సార్. అయితే వాళ్ళు ఏం కారణం చూపిస్తున్నారు? యూటిలైజేషన్ సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పని చెప్తున్నారు. కానీ దానికి ఏం కారణం, మొన్న పదిహేను పదహారు వాళ్ళు బృందాలు వచ్చేసి ఇక్కడ సర్వే చేసి రైతులు ఆరబెట్టుకునే కల్లాలు డ్రైయింగ్ ప్లాట్ఫామ్స్ ఏర్పాటు చేసుకుంటే అది మా స్కీమ్లో లేదు, మీరు ఎందుకు ఏర్పాటు చేసుకున్నారు, ఆ నూట యాభై ఒక్క కోట్లు మాకు రివర్స్ ఇవ్వాలని చెప్పని మొన్న కేంద్ర ప్రభుత్వం అడిగింది సార్. యూటిలైజేషన్ సర్టిఫికేట్ మీరు అడుగుతున్నారు, ఎందుకు జాప్యం జరిగింది అనే దానిపైన. ఇప్పుడు నూట యాభై రైతులు సార్ రోడ్ల పైన వడ్లు ఆరబోసుకుంటే వాళ్ళు